Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ ఒకటి పాలపల్ల కోడె, ఒకటి రెండుపల్ల కోడె, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. అవి పోల్కల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా నుంచి రాజుగారు పంపించారు రెండు కోడలు అమ్మకానికి. సో ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాలపల్లి ఫ్రెండ్స్. జస్ట్ రీసెంట్గానే పాలపల్లి నుంచి రెండు పళ్ళకి వచ్చిందంట ఒక కోడే. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీ దగ్గర ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530, 9550718530. ఇది ఛానల్ నెంబర్ ఫ్రెండ్స్. ఈ నెంబర్కి మీ దగ్గర ఉన్న వీడియోస్ ఫొటోస్ పెట్టండి. రేట్, అడ్రస్ కరెక్ట్గా చెప్పండి. సో రెండు కోడలు అమ్ముతారు ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి. అలాగే రేటు విషయంలో రైతుని మాట్లాడుకోండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.